Kollywood star director Shankar classic director Mani Ratnam దండయాత్రకు సిద్ధమయ్యాడు. ఒకరు చరిత్రను తవ్వుతుంటే మరొకరు తమ హిట్ మూవీల రీమేక్ తో గతాన్ని తవ్వుతున్నారు. శంకర్ ముచ్చటగా మూడు, మణిరత్నం రెండు భారీ ప్రయోగాలతో దాడికి రెడీ అవుతున్నారు.
శంకర్ రోబో టూ పాయింట్ ఓతో పడ్డ పంచ్ని కొత్త ప్రయోగాలతో రిపేర్ చేయబోతున్నాడు. అందుకు రెండు వేల ఇరవై మూడు ముహూర్తాన్ని ఫిక్స్ చేసుకున్నాడు. వచ్చే ఏడాది మీద మూడు నెలలకో మూవీతో దాడి చేయబోతున్నాడు. కమల్ హాసన్ తో శంకర్ తీస్తున్న భారతీయుడు టూ మూవీ సగంలోనే ఆగింది. పెండింగ్ వర్క్ అక్టోబర్ నుంచి మొదలవుతుందట. ఆలోగా రామ్ చరణ్ ప్రాజెక్ట్ ని పూర్తి చేస్తాడట శంకర్. రామ్ చరణ్ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతికి ప్లాన్ చేసుకుంటే సమ్మర్ కి భారతీయుడు టూ ని రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. ఇక బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో ప్లాన్ చేసిన అపరిచితుడు రీమేక్ కూడా వచ్చే ఏడాదే వస్తుందట. డిసెంబర్లో విడుదలకు ప్లాన్ చేశారట. పొన్నియన్ సెల్వన్ అంటూ ఆల్రెడీ మణిరత్నం సెప్టెంబర్ ని టార్గెట్ చేశాడు. డజన్ కి పైనే స్టార్స్ తో తను తీస్తున్న హిస్టారికల్ మూవీ సెప్టెంబర్లో రాబోతోంది. పొన్నియన్ సెల్వన్ పార్ట్ టూ మాత్రం వచ్చే ఏడాదే వస్తోంది. గత కొంతకాలంగా ఫెయిల్యూర్స్ తో డీలా పడ్డ మణిరత్నం నవాబ్ హిట్ తో మళ్లీ ట్రాక్ లోకెక్కాడు. అందుకే హిట్ వేడి మీదున్నప్పుడే దాడి చేసేందుకు సీక్వెల్స్ తో దండెత్తబోతున్నాడు.